ఎన్ని రోజులు అవుతుంది మీరు ఇక్కడ నిలబడి?
ఇది 3 రోజులు సార్.
ఓకే.
ఒకసారి పట్టా పాస్బుక్ జిరాక్స్ను ఆధార్ కార్డు జిరాక్స్ 3 రోజులు కలెక్ట్ చేసిర్రు, నిప్పు పెట్టి కాలబెట్టిర్రు. ఇక అవన్నీ అన్ని కాలబెట్టిర్రు.
కాలబెట్టి ఆధార్ కార్డు జిరాక్స్ ఉన్నాయి. ఓకే.
ఆ రూమ్లో పోయి చూడండి, మొత్తం కాగితాల కింద పడి ఉన్నాయి. ఇప్పుడు దాకా బస్తాలు వచ్చుడు లేదు, ఏం లేదు. 3 రోజుల నుండి ఇదే పని. తిరిగి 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 తిండి లేక తిప్పలేక రోజు వచ్చి చూసుడు పోవుడు, ఈ ఖర్చులు, ఆ తిరుగుడు కాదు ఆ పని. మాకు రోజుకు 500 1000 రూపాయలు ఇచ్చిన దొరకని పనికి 2000 మంది దాకా ఇక్కడ వచ్చి ఎంత నష్టపరుస్తాండ్రు. ఈ ప్రభుత్వం ఎంత విచ్చలవిడిగా చేస్తుంది.
మంచిగా చేస్తాడా రేవంత్ రెడ్డి పనులు?
రేవంత్ రెడ్డి పనులు ఆ రేవులో కలిసినట్టే. ఇంకోసారి అయినట్టే వాడు ఎంత ఇచ్చినా ఏం చేసినా రైతులది ఇంత గోస పుంజుకుంటాడు. ఈ గోస అంతా దరిద్రం వానికి తగులుతుంది. కేసీఆర్ చేసినప్పుడు ఇలాంటి ఇబ్బందులు ఏం లేవు. నాకున్న 5 ఎకరాలు 5 రోజుల నుండి తిరిగితే ఒక బస్తా లేదు. అటు పొలం పోయింది, పని పోయింది, పిల్లలు పోయినరు. ఇంటి దగ్గర పోతే భార్యలు పొద్దున్న దగ్గర పోయి ఏం చేసి వస్తానని ఇంటి దగ్గర తిట్టుడు, ఇక్కడేమో దొరకకపోవడం. ఇంత సమస్య మామూలు సమస్య కాదు. మేము జీవితంలో ఇలాంటి సమస్య పడలేదు.
ఎట్లుండే పోయిన గవర్నమెంట్ల పరిస్థితి ఏ విధంగా మీరు రైతులు?
పోయిన గవర్నమెంట్లో మాకు ఫస్ట్లో ఒకసారి కొంచెం తలిగింది, ఇంతగానో నలగలేదు. మధ్యాహ్నం 9 సంవత్సరాలు మాకు ఏకదాటిగా దొరికింది. కానీ ఇప్పుడు మాత్రం ఈయన గోస పుచ్చుకుంటాడు, రైతుల ఉసురు తగులుతుంది ఆయనకైతే.
సో అంత ఇబ్బంది అవుతా ఉన్నది.
అంత ఇబ్బంది అవుతున్నది, మామూలు ఇబ్బంది కాదు. ఇంటి దగ్గర తోటలేసుడు, పైన వర్షం, వర్షంలో తడిసి కూడా లైన్లో ఉంటే ఇక్కడ ఇస్తామని కొద్దిసేపు, రైతు వేదికలో ఇస్తామని కొద్దిసేపు, ఇక్కడ ఊరకడం అక్కడ ఊరకడం, ముసలోళ్ళు అయితే ఇక కింద పడిపోవడం కూడా జరుగుతుంది.
ఇప్పుడు మీరు వేసి నాటేసి ఎన్ని రోజులు అవుతా ఉన్నది?
మేము నాటేసి నెల 10 రోజులకు పైన దాటింది.
ఓకే.
రెండోసారి యూరియా తానికి యూరియా లేదు, ఏది లేదు.
ఎట్లా టైంకి అయిపోతే ఎట్లుంటుంది పరిస్థితి?
ఏకపోతే ఏం లేదు, ఎర్రబడిపోయినాయి సార్ పొలాలు, గీత గింత అయినాయి, సగం దిగుబడి కూడా రాదు.
అంటే పొట్టకు రాదు ఇప్పుడు.
పొట్టకెక్కడ సార్, ఇంకా రెండో దఫా ఇంకా.
ఇప్పుడు నిన్న ఏం జరిగిందంటే, సరే కొత్త పాతళ్ళు అయిపోయినాక మరి కొత్తవి కూడా ఇస్తామని అన్నారు. సరే చలో ఆడ రైతు వేదికల పోమనంటే మొత్తం లైన్ ఒక్క 2-3 గంటల సేపు వాడు నిలబడ్డారు. నిలబడ్డాక ఇక్కడ నుండి ఎస్ఐ గారు ఇది ఏవో గారు వచ్చేసరికి వచ్చిన వాళ్ళు మళ్ళీ లైన్ నిలబడమన్నప్పుడు ఆడు నిలబడ్డారు. వారు మళ్ళీ లోపల ఒక కుప్ప తెచ్చి ఆ కుప్పకే స్టార్ట్ చేసిర్రు. మరి నిలబడ్డోళ్ళ సంగతి ఏంటంటే నిలబడ్డోళ్ళు వాళ్ళు చుట్టూ ఏ ఎట్లా పోయినా ఏ కోట్ల పోయినా సంబంధం లేదు అని చెప్పేసి మళ్ళీ ఇక్కడ రప్పించారు. ఈడ రప్పించసరికి లాస్ట్ చూడేసరికి ఆ పేపర్లు మొత్తం జమ చేయమన్నాడు, జమ చేసిర్రు. జమ చేసినాక పైన పెట్టిర్రు. ఏవో గారు ఎస్ఐ గారిని అడిగితే ఎస్ఐ గారు ఏవో గారిని ఫోన్ చేస్తాను అన్నాడు. ఆడపోయి చూడసరికి ఏవో గారికి అప్పగితే ఆడ పెట్టమన్నాడు. పెట్టమసరికి నాది నాది చెప్పి ఆడ పెట్టమన్నాడు, బాధ్యత ఓకే అయిపోయింది. దాని మీద సంతకాలు ఏదో చేయాలిగా, చేయకుండా ఏం చేసిండు? ఏ ఆగవయ్యా బాబు, ఏ చేయకుండా ఏం చేసిండు? ఏ అది లేదు ఇది లేదు నేను పెట్టానన్న సరికే, ఇక పెట్టినప్పుడు వాళ్ళ ఆడ ఉంచుడు ఏముందని చెప్పి నాది నాది అని ఉంచుకున్న సరికే ఆ మొత్తం ఎక్కడిదక్కడ చిల్లర గొదలు అయి మొత్తం అయిపోయి ఇక కోపం వచ్చిన ఆవేశం ఆగలేక
సో మీరు అనుకున్నారా ఒకవేళ ఈ గవర్నమెంట్ వస్తే ఇలాంటి లైన్లు నిలబడి మేము ఈ విధంగా ఇబ్బంది పడతాం?
ఈ ఈ ఇట్లాంటి లైన్లు నిలబడు చేసుడు అనేది అసలు వాస్తవంగా చెప్పాలి, ఏ ఒక్కరికైనా పొలిటికల్స్ వచ్చింది కనీసం రెస్పాన్సిబిలిటీ ఎస్ఐ ఒక్కడు ఏం చేయగలుగుతాడు?
అవును.
ఆ ఎస్ఐ కూడా పడ్డాడు ఆ టైంలో. ఏం చేస్తాడు? ఎవరు ఎస్ఐ ఇద్దరైనా కనీసం ఏ పొలిటికల్ లీడర్స్ అయినా మరి అది కాదు ఇది అని చెప్పి సహకరించిన వాళ్ళు లేరు. ఇప్పటికీ నేను తిరగబట్టి 5 రోజులు నిన్న ఇచ్చిన నిన్న కాలబెట్టిర్రు, పేపర్లో కాలబెట్టినప్పుడు ఆవేశం వచ్చేసి నేను వస్తేంది రాకపోతేంది.
ఇప్పుడు ముఖ్యమంత్రి గారు లేదంటే వ్యవసాయ శాఖ మంత్రి గారు వాళ్ళు ఏం చెప్తా ఉన్నారు, రైతులు ఎలాంటి ఇబ్బంది పడట్లేదు, అదొక పెద్ద సమస్యనా వాళ్ళది అనుకుంటా మాట్లాడుతా ఉన్నాడు.
ఇప్పుడు వాళ్ళు పట్టించుకుంటే ఈ సమస్య ఎక్కడిది? వాళ్ళు పట్టించుకుంటే ఈ సమస్య ఎక్కడిది? ఎలాంటి రెస్పాన్స్ ఒక రైతుకు ఎలాంటి రెస్పాన్స్ లేనప్పుడే కదా ఈ సమస్య. అట్లాంటివి లేకుంటే ఈ ఆటికి 5 రోజులు ఒక్కొక్కళ్ళు పాపం లేడీస్ వాళ్ళు అన్నం తిన్న కూడా సర్దీలు తీసుకుంటే వాళ్ళు కొంతమంది లేడీస్ ఇంట్లో ఉంటారు కదా, వాడు 5 రోజులు తిరిగి తిరిగి సరే ఉంటే నువ్వు ఏం పని చేస్తున్నావు చెప్పి ఆడ కనీసం అన్నం తిండి కూడా పెట్టట్లే మొగానికి. మరి ఏంది పరిస్థితి? ఏది అసలు వాస్తవంగా చెప్పాలంటే ఇట్లాంటి విషయాలు ఎప్పుడు చూడలే. కనీసం అధికారులు ఎవరైనా పట్టించుకుంటలేరు. ఏందనేది అదే అర్థం అవట్లే.